అయితే ఇప్పుడు నైన్ నైన్ టైమ్స్ వేసుకున్నారు కదా మాల, ప్రతిసారి ప్రత్యేకమైన స్పెషలే కదా. ఇప్పుడు అంటే ఎన్నిసార్లు వేసుకున్న తర్వాత గురుస్వామి అవుతారు?
ఇప్పుడు మనం ఫస్ట్ టైం బాణం ఉంటుంది, సెకండ్ టైం కత్తి, థర్డ్ టైం గంట, ఫోర్త్ టైం గద, ఫిఫ్త్ టైం పేరు పేరు గురువు అని చెప్పి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సిక్స్త్ నుంచి గురుస్వామి కానీ అంత రెస్పెక్ట్ ఉండదు.
హ్మ్.
మనం ఎయిటీన్ ఎయిటీన్త్ ఉన్నప్పుడు పెద్ద పేరు ఇక గురుస్వామి అని చెప్పి.
పెద్ద గురుస్వామి. మీ డాడీ ఎన్నిసార్లు వేశారు?
మా డాడీని అంత గుర్తులేదు, అప్పటి నుంచి చేసాడు ఆయనే, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి.
హ్మ్. ఓకే. అప్పటి నుంచి ఇప్పటివరకు కంటిన్యూస్‌గా.
కంటిన్యూ గ్యాప్ మస్తు వచ్చింది. నాకు గిట్ట గ్యాప్ వచ్చింది, ఇప్పటికి నాది ఎయిటీన్ ఇయర్స్ అయిపోవాలి, చాలా గ్యాప్ వచ్చింది.
హుహు. హ్మ్. ఓకే. సో, ఇలాగ కాలినడకన వెళ్ళి కంప్లీట్ చేసుకొని వచ్చావు కదా! మరి ఏం వదిలేసి వచ్చావు ఈసారి?
ఈసారి చిల్లర తిరుగుడు మందు గిందు అన్నీ వదిలేసుకున్నా, వదిలేసుకున్నా నార్మల్గా, లేకపోతే లైట్
నమ్మొచ్చా? హ్మ్. పొద్దున్నే లేస్తాను మొక్కుకోలేదా? నువ్వు ఏ రోజు పొద్దున్న లేవవు అసలు.
లేవా అది అది ఒకటే కాదు.
ఎందుకది? అంత బ్యాడ్ హ్యాబిట్ ఎందుకని?
మళ్ళీ మాల మీద ఉన్నప్పుడు త్రీ త్రీ థర్టీకే లేస్తా.
హ్మ్.
ఇప్పుడు సివిల్ వచ్చినాక అది కాదు.
ఎందుకని? కా మరి మాల వేయడం అంటే సంవత్సరం మొత్తం మంచిగా మొత్తం ఉండడమే.
నేను నైట్ టెన్కి వండుకున్నా,
ఓన్లీ ఫార్టీ వన్ డేస్ వేసుకొని అప్పటి వరకే ఉంటే కాదు కదా! అప్పుడు ప్రత్యేకత ఏముంది చెప్పు?
ఇప్పుడు నేను నైట్ టెన్కి వండుకున్నా నార్మల్గా. ఇప్పుడు నార్మల్ టైంలో ట్వెల్వ్ వన్కే లేస్తా.
హ్మ్. హ్మ్.
అదేందేమో అది నాకు నిద్ర సరిపోదు.
హ్మ్. ఏమో ఏం చేస్తావో ఏమో. మరి ఇప్పుడు అంటే మిగిలిన అన్న వాళ్ళందరూ రా ఇప్పుడు నువ్వు అన్నీ మానేసావు కదా! రా అని చెప్పేసి పిలవట్లేదా నిన్నసలు?
పిలుస్తారు, నేను ఎవరి దగ్గరికి పోవాలి వాళ్ళ దగ్గరికే పోతా, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర పోను.
హ్మ్. ఇప్పుడు మరి న్యూ ఇయర్ వస్తుంది కదా! ఏంటి మరి?
న్యూ ఇయర్ ప్లాన్లు ఏముండే, ఏదో ఒక పెద్ద పూజ ఉంటుంది, ఆ పూజకి వెళ్ళిపోతా.
అలా ఏముండదు. ఏదైనా ఒక పెద్ద గుట్టుంటది.
నేను ఎవ్రీ ఇయర్ మాల మీదనే ఉంటా, ఈ ఇయర్ లేను, ఎవ్రీ ఇయర్ మాల మీదనే ఉంటా.
<laughs> ఎంత హ్మ్. న్యూ ఇయర్‌కి. హ్మ్.
ఎవ్రీ ఇయర్ మాల మీద ఉంటా, ఈ ఇయర్ లేను. అయినా ఇక మనం ఎవ్రీ ఇయర్ పాటించేదే పాటియాలి, సీదా పూజకి వెళ్ళిపోతా.
హ్మ్. పూజలు పునస్కారాలు తప్పితే ఇప్పుడు ఏం లేవనమాట.
ఇప్పుడు ఏం లేవు,
డాడీ హ్యాపీయా మరి నువ్వు ఇలా మారిపోయినందుకు?
డాడీ సెట్ అయిపోయిండు.
లేదంటే డాడీ బాధపడుతున్నారా? అరే నా పేరు నిలబెడతావు అనుకుంటే నువ్వేంద్రా ఇట్లా సైలెంట్ అయిపోయినావని?
ఆయన ఇప్పుడు అన్నయ్య ఇప్పుడు ఆయననే ఆయన జర కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, ఆయననే సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు ఆయన వల్ల మేము అంతా సైలెంట్ అయిపోయాం.
ఆయననే సైలెంట్ అయిన. ఆహా! ఎందుకు ఏమైంది డాడీకి?
అదేదో పెళ్ళి కాకనే ముందు తాకిన దెబ్బ ఇప్పుడు అవుతుంది ఆయనకి, బ్లడ్ క్లాత్ అయిపోయింది మైండ్లో.
ఆహా! రివర్స్. ఆహా!
నేను పోయిన త్రీ ఫోర్ డేస్ గుర్తుపట్టలేడు ఆయన ఎవరిని.
ఆ!
ఇక నేను ఆడుండి మొక్కుకున్నా, ఇంటికి వచ్చేయాలనుకున్నా.
హ్మ్.
ఇక నేను అనుకున్నా ఆయనే చూస్తుండు, వస్తావా రామా అని చూస్తుండు, ఇరవై సంవత్సరాల కోరిక ఏదైతే అదని చెప్పి ఇంటికాడ బాయ్స్ని పంపించి నేను వెళ్ళిపోయినా.
హ్మ్. హ్మ్. వచ్చేసరికి సెట్ అయిందా మరంతా?
నేను అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ ఏం సెట్ అయ్యాను.
ఆ! అక్కడ అందరూ అంటారు కదా! అయ్యప్ప మాల పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ చిన్న బొమ్మ ఉంటదని.
అవును,
ఎలా ఉంటది అప్పుడు ఫీలింగ్? ఎన్ని సెకండ్లు చూడనిస్తారు అసలు?
వన్ సెకండ్ ఇట్లా చూడనియరు, ఇట్లా చూడంగా ఇట్లా దొబ్బుతుంటారు, నూకేస్తారు డైరెక్ట్గా.
కదా!
మన తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి రెస్పెక్ట్ లేదు అక్కడ అసలు.
హ్మ్. మరెందుకు మీరందరూ స్వాములందరూ ఫైట్ చేయట్లేదు?
ఇప్పుడు ఎంతమంది అని చేస్తాం, ఒక్కోళ్ళు మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హిందూస్ ఒక్కోళ్ళు ఒక మాట మీద ఉండరు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు ఉండరు.
మరి అంతగనం అట్లా నూకేసి, దొబ్బేసి, రెస్పెక్ట్ లేకుండా ఫోన్‌లు లాగేసుకొని ఎందుకట్లా మరి? క్వెషన్ చేయాలి గదా! మనం ఏదో ఒకటి చేస్తేనే గదా తర్వాత అది ఇదయ్యేది.
ఇప్పుడు మనం క్వశ్చన్ చేద్దామన్నా మన వెనకాల ఉన్న వాళ్ళు భయ సగం మంది ఆలోచిస్తారు.
మళ్ళీ శబరి రానీయరనా?
అది టాస్క్.
అదే అక్కడికే ఎళ్ళాలనే ఉంది. ఇక్కడ గూడా మనకు అయ్యప్ప స్వామి గుడులున్నాయి కదా! మరి ఇక్కడ కూడా చేసుకోవచ్చు గదా మనం.
ఇక్కడికి పోయినది వేరే, అక్కడికి పోయినది వేరే.
హుహు.
ఇప్పుడు అది ఆచారం కదా, ఎన్నో సంవత్సరాల నుంచి ఆచారం అది. ఇక అట్లా అని చెప్పి అక్కడికే వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వెళ్ళేది ఉంటే చిన్న చిన్న వాళ్ళు మాలేసుకుని వెళ్ళిపోతారు.
ఓకే. అయితే అంటే అయ్యప్ప స్వామి చాలా స్పెషల్, చాలా మహిమలు చూపిస్తాడంటారు గదా!
ఆయన చాలా పవర్ఫుల్.
ఆహ్, నీ లైఫ్‌లో నీకేం అంటే చూపిచ్చాడు మహిమలు గాని, లేదంటే ఇది ఇలా జరిగింది, ఇది ఇలా జరిగింది అనడానికి? నీ లైఫ్‌లో చేంజెస్ గాని లేదంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నడుస్తాను గిట్ట నా మీద నాకే హోప్ లేదు.
హ్మ్. చిన్నప్పుడు.
ఇప్పుడు ప్రజెంట్ మొన్న పోయినప్పుడు కానీ చిన్నప్పుడు కానీ నా మీద నాకే హోప్ లేదు.
ఆహా! ఓకే. హ్మ్.
పులిమేడ అని చెప్పి ఉంటుంది, మా పాదయాత్ర పోయిన అంతా పులిమేడ పోతారు, ఇట్లుంటుంది.
ఆ! పులిమేడ. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా నువ్వు నార్మల్గా బిల్డింగ్ ఎక్కగలుగుతారా మీరు? వితౌట్ స్టెప్స్ బిల్డింగ్ ఎక్కుతారా?
నో.
అట్లుంటుంది. అది ఎట్లా ఎక్కుతాం మనకే తెలియదు, ఎక్కేస్తాం.
ఆ! ఎక్కేసారా? అంటే ఏం స్టెప్స్ ఏమి ఉండవా ఇట్లిట్లా?
స్టెప్స్ ఏముండే మొత్తం అడవి.
ఆ!
ఇక్కడ పడితే డైరెక్ట్ మన పులిల బోన్లకి, ఇక్కడ పడితే వాటర్లకి, డైరెక్ట్ ఎక్కుతాం.
ఆ! ఓకే.
అది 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 ఎట్లా ఎక్కుతాం
కానీ ఎక్కేస్తారు.
కానీ ఎక్కుతాం.
ఆహా!
దిగేటప్పుడు ఇట్లనే ఉంటుంది,
అయినా గాని దిగేస్తారు. అంటే దిగేటప్పుడు వేరే దారి ఉండదా దానికి?
ఏం దారి ఉండదు.
ఆ!
మీరు ఎట్లా ఎక్కాలి అట్లా దిగాలి.
ఓకే. అక్కడ పులులు మరి సింహాలు ఇవన్నీ ఏముండవా?
మనకు డైరెక్ట్గా సౌండ్స్ వినిపిస్తాయి.
ఓకే.
మేము పోయినప్పుడు డైరెక్ట్ పులి ఇట్లా ఫింగర్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి నా ఫోన్లో, మట్టిలో ఫ్రెష్ ఫింగర్స్ ఉన్నాయి.
ఆ! ఆహా! మరి ఎట్లా మరి ఎట్లా భయపడకుండా ఎట్లా పోతున్నారు? అంత సెక్యూరిటీ ఏమిస్తున్నారు వాళ్ళు?
అదే చెప్తున్నా, మీరు అడిగారు కదా ఆయన మహిమ చూపిస్తాడా అని చెప్పి, అదే ఆయన మహిమ.
ఆ! హ్మ్. మరి ఫోన్‌లు గుంజుకునేటోళ్ళని ఎందుకు ఏం చేస్తలేడు దేవుడు?
అదేమో కాదు మనకు తెలియదు, అంతా తెలియదు. ఇక మన ఆయనకు మొక్కు వచ్చిన వాళ్ళకైతే ఏం కానీయకుండా అయితే ఇంటికి తీసుకుపోతాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమన్నా చేసిన వాళ్ళకి మాత్రం ఇక వేరే ఆయన వేరేగా చూపిస్తాడు. ఇప్పుడు మన ఇక్కడ మాల వేసుకొని బ్యాడ్గా మాట్లాడితే, బ్యాడ్గా ఉంటే, బ్యాడ్గా ఆలోచనలు చేస్తే మాత్రం ఆడ ఎక్కలేరు.
హ్మ్. హ్మ్.
చాలా కష్టాలు పడుకుంటూ ఎక్కుతారు. నేనే అడుగు పెడితే కళ్ళలోకి నీళ్ళు పడ్డాయి నాకు. నాకు ఇంటి వాళ్ళు గుర్తుకొచ్చేసారు. ఫస్ట్ ఫస్ట్ టైం పాదయాత్ర పులిమేడ గిట్ట ఫస్ట్ టైం ఆటోమేటిక్ నీళ్ళు వస్తున్నాయి కళ్ళకి, ఎందుకు వస్తున్నాయో తెలియదు.
హ్మ్. హ్మ్. ఏదో ఒకటి చేసుంటావు.
అది ఏం తప్పులు చేసినానో ఆడ చూపించినాయి.
<chuckles> హ్మ్.